Kids Puzzle AksaralaAatalo సూక్తి. అక్షరాలు వ, తం, చ, భ, గ, వి, బ, ది, తే, వు, తాం, గ. ఇవి అక్షరాలు. ఈ అక్షరాలను సరి అయిన క్రమంలో అమరిస్తే వచ్చే సూక్తి ఏమిటో కనుక్కోండి. అక్షరాల అమరిక. ఇచ్చిన అక్షరాలను సరియైన క్రమంలో అర్చ అమర్చడము ద్వారా సూక్తి ఏర్పడుతుంది. భ, గ, వ, తం భాగవతం. చ, ది, వి, తే చదివితే. బ, గ, ఉ, తాం భాగవతం. ఆ సూక్తి భాగవతం చదివితే భాగవతం. భాగవతం అంటే శ్రీమద్ భాగవతం, ఒక పవిత్ర గ్రంథం. చదివితే అనగా అధ్యయనం చేస్తే. భాగవతం అంటే మన జీవితం మంచి మార్గంలో సాగుతుంది అని అర్థము.